ఐరన్, కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం వంటి ఖనిజాలే కాకుండా అధిక విటమిన్లు గల ఈ తోటకూర జీర్ణశక్తికి, వెయిట్ లాస్కి కూడా ఎంతో ఉపయోగపడే ఈ తోటకూర కర్రీని ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఈ తోటకూర కర్రీ కోసం ఒక మిక్సీ జార్లో 2 స్పూన్ల ఎండు కొబ్బరి పొడి,
I can see the deadline.
2 స్పూన్ల పప్పులు,
Is it really the
4 వెల్లుల్లి రెబ్బలు,
Just like a stranger, so far
అలాగే కొద్దిగా ఉప్పు వేసి
running for me.
కొంచెం కారం వేసి
Baby, don't be sorry for
powder లాగా చేసుకొని ఒక పక్కన ఉంచుకోవాలి.
You said you're running for me.
మనం సాల్ట్ని ఈ పౌడర్కి తగినంత మాత్రమే వేసుకోవాలి.
Could be just perfect story.
ఇప్పుడు ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసి 2 స్పూన్ల శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు వేసి దూరగా వేగిన తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొన్ని ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు వేసి అన్నీ వేయించుకోవాలి. ఈ కర్రీకి ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనవసరం లేదు, కొద్దిగా మగ్గితే చాలు. ఇప్పుడు శుభ్రంగా కడిగి తరిగి పెట్టి ఉంచుకున్న తోటకూరని ఇందులో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని, సాల్ట్ని కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే మనం ఇందాక పౌడర్లో కూడా యాడ్ చేసాము. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసి ఆకుకూర అంతా బాగా మగ్గిపోయేలాగా కలుపుకోవాలి. ఈ తోటకూర చాలా తొందరగా ఉడికిపోతుంది.
Could be just perfect story. You said you're running for me.
ఇలా ఆయిల్లో పూర్తిగా ఫ్రై చేసుకుంటే ముద్దలాగా కాకుండా బాగా పొడిగా వస్తుంది.
Baby, don't be sorry for
ఇలా ఆకుకూర అంతా బాగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కొబ్బరి పప్పుల పొడిని ఇందులో కలుపుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి ఈ పౌడర్ని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఈజీగా చేసేసుకునే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే తోటకూర కర్రీ రెడీ అయ్యింది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.